POTHANA BHAGAVATHAMU వామనావతారం అదితి కశ్యపులకు యొక్క సంభాషణ మనం వింటున్నాం. ఇలా హరిని పూజించమని చెప్పిన భర్త కశ్యపుని మాటలు విని భార్య అతిథి ఇలా అన్నది. నారాయణు పరమేశ్వరు నే రీతి దలంతు మంత్రమెయ్యది విహితాచారంబులే ప్రకారములారాధన కాలమెద్దియానతి ఈవే. స్వామి, పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువును ఏ విధంగా ధ్యానించాలి, అందుకు తగిన మంత్రమేది, దాని నియమాలు ఏవి, పూజింపవలసిన కాలమేది, అన్నీ నాకు ఉపదేశించండి స్వామి అని తన భర్తని అతిథి అడుగుతున్నది. ఇలా భగవంతుని పూజించే విధానము చెప్పమని అడిగిన భార్య అదితికి కశ్యపుడు పయోభక్షణం అనే వ్రతాన్ని ఉపదేశించాడు. దానికి తగిన కాలాన్ని, మంత్రాన్ని, నియమాన్ని, వ్రతకాలములో పాటించవలసిన ఉపాస, దాన, భోజనాది విధి విధానాలను బోధించాడు. అదితి పాల్గొన మాస శుక్లపక్ష మొదటి దినమైన పాడ్యమి నాడు ఆ వ్రతాన్ని ప్రారంభించింది. 12 దినాలు యథావిధిగా భగవంతుడు అయినటువంటి విష్ణుమూర్తికి సమర్పిస్తూ వ్రతం పూజించింది. వ్రతం ముగించి నియమవంతురాలు అయి ఉన్న ఆమెకు విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చతుర్బాహుడు, శంఖాన్ని చక్రాన్ని ధరించి పచ్చని పట్టు వస్త్రాన్ని కట్టుకుని ఉన్నాడు. కన్నులకు కానరాని భగవంతుడు అలా ఆమె కన్నుల ఎదుట సాక్షాత్కరించాడు అని ఈ యొక్క భావము. మనం తదుపరి పద్యం చూద్దాం. ఎప్పుడైతే ప్రత్యక్షమయ్యాడో భగవంతుడు, ఆ సందర్భం చెప్తూ ఉంది ఇక్కడ. కన్నుల సంతోషాశ్రులు కన్నులపై బరవ పులక జాలములెసగన్, సన్నతులను సన్నుతులను నున్నత రుచి చేసి నిటల యుక్తాంజలి అయి. ఎప్పుడైతే భగవంతుడు ప్రత్యక్షమయ్యాడో సంతోషం వల్ల అదితి కన్నుల నుండి కురిసినటువంటి కన్నీళ్లు ఆమెపై జాలువారాయి. ఆమె శరీరం అంతా పులకరించింది. భక్తితో స్తోత్రాలు చేస్తూ నుదుటిపై చేతులు జోడించి స్వామికి నమస్కరించి ఈ విధంగా తెలియజేస్తూ ఉంది. చూపుల శ్రీపతి రూపము వాపోవక త్రావి త్రావి అర్షోతతయై వాపుష్టి మంద మధురాల పంబుల బొగడెనదితి లక్ష్మీనాదిన్.
చూపుల శ్రీపతి రూపము వాపోవక త్రావి త్రావి హర్షోతతయై తాపుష్టి మంద మధురాల పంబుల పొగడెనదితి లక్ష్మీనాథున్. ఆ లక్ష్మీనాథుని ఈ విధంగా చెప్తుంది. అదితి ఆ దేవదేవుని రూపాన్ని చూపులతో తనివి తీరా చూసింది లేదా త్రాగింది అని చెప్తున్నాడు ఇక్కడ పోతనామాత్యుడు. నిండు సంతోషంతో మైమరచి ఆ లక్ష్మీపతి అయినటువంటి మహావిష్ణువుని మృదు మధుర వాక్కులతో ఇలా స్తుతించింది. తదుపరి పద్యంలో మనం తెలుసుకుందాం. ధన్యవాదములు.